ములుగు జిల్లా ఏజెన్సీ ప్రాంతంలో వడగండ్ల వానకు దెబ్బతిన్న వరి పంటలను అడిషనల్ కలెక్టర్ సంపత్ రావు క్షేత్రస్థాయిలో పరిశీలించారు. రైతులతో మాట్లాడి వివరాలను అడిగి తెలుసుకున్నారు. రైతులకు ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. పంట నష్టం అంచనా వేయాలని అధికారులను ఆదేశించినట్లు తెలిపారు.
ప్యాడీ క్రాప్ చేసిన వాళ్ళు.
ఏటూరునాగారము, మంగపేట, గోవిందరావుపేట, అదేవిధంగా తాడ్వాయి, ములుగు గ్రామాలలో అకాల వర్షం, అది కూడా వడగండ్ల వాన, అంటే పెద్ద పెద్ద రాళ్లతో పడడం వల్ల ఈ మండలాలలో ఉండేటువంటి వరి, మొక్కజొన్న, తర్వాత మిర్చి పంటలు బాగా డ్యామేజ్ అనేది జరగడం జరిగింది. విజిట్ చేసి నష్టాన్ని అంచనా వేయమని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా రావడం జరిగింది. సో ఇక్కడ చూస్తే 100% కూడా నష్టం జరిగినట్టుగా కనిపించడం జరుగుతుంది. సో ప్రాథమిక అంచనాలు తయారు చేసేసి ప్రభుత్వానికి నివేదిక పంపించడం జరుగుతుంది.